అది నేను విజిట్ చేస్తా అనుకున్నానమ్మా, టైం దొరకలేదు.
రాలేదు.
అవసరం లేదు. వన్ ట్వంటీతో మల్టిప్లై చేసి ఉంటే ఆ, నీకు మల్టిప్లై చేసి ఉంటే నీకు సెవెన్ ట్వంటీ దొరుకుతాయి. సెవెంటీ టూని ఫైవ్తో మల్టిప్లై చేస్తే ఇది వస్తుంది, అంతే కదా. వన్ ట్వంటీని త్రీతో మల్టిప్లై చేస్తే ఇది వస్తాయి. సో దీనికి మీనింగ్ ఏంటి? మీనింగ్ ఏంటంటే ఇంకా మీరు ఈ మూడిట్లో దీనిగా ఒక చిన్న నంబర్ ఐడెంటిఫై చేయలేదు. సిక్స్ని ఏ నంబర్తో మల్టిప్లై చేసినా త్రీ సిక్స్టీ కానీ ఒక చిన్న నంబర్ ఉండదు. ఏంటంటే ఈ సెవెంటీ టూ సెవెంటీ టూని ఫైవ్ వన్ ట్వంటీ త్రీ సిక్స్ని సిక్స్టీ చేస్తే త్రీ సిక్స్టీ వస్తుంది. అన్నిటికీ ఒకే నెంబర్కి వస్తుంది. ఆ? మీరు దీనిలో వేరే ఏ నెంబర్ పెట్టినా దీని కానీ చిన్న నెంబర్ దొరకదు. మూడు ఉన్నది అంటే ఆరు ఉన్నది, ఆ, డెబ్బై రెండు ఉన్నది, నూట ఇరవై ఉన్నది. ఈ దీనిలోనే మూడు వందల అరవైలోనే మూడు ఉన్నాయి. అంటే ఆరుని నూట ఇరవైతో చేసిన, అంటే ఆ, అంటే అరవైతో చేసిన, డెబ్బై రెండు ఐదుతో చేసిన, నూట ఇరవై మూడుతో చేసిన, దీని కానీ చిన్న నెంబర్ ఇంకా దొరకదు మీకు. మూడు ఉన్నది అంటే ఆరు ఉంది, డెబ్బై రెండు ఉంది, నూట ఇరవై ఉంది. మీరు రెండు వందల ఇరవై దొరుకుతాయి. అప్పుడు ఏమవుతుంది? దీని కానీ పెద్ద నెంబర్ అవుతుంది. లీస్ట్ కామన్ మల్టిపుల్. లీస్ట్ అంటే ఏంటి? చిన్నది. కామన్ అంటే ఏంటి? అన్నిట్లో సమానంగా ఉన్నది. మల్టిపుల్ అంటే ఏంటి? సో లీస్ట్ కామన్ మల్టిపుల్ అంటే ఎంత చిన్న నంబర్ మనకు దొరుకుతాయి అంటే, ఆ చిన్న నంబర్ దొరకాలంటే వచ్చిన నంబర్ అన్నిటికీ కామన్ గా మల్టిప్లై చేసి ఉంటే ఒక మరీ చిన్న నంబర్ దొరకాలి. ఆ నంబర్ కానీ చిన్న నంబర్ ఇంకా ఉండకూడదు. అదినే దాన్ని ఎల్సిఎం అంటారు. ఉం?